Hi, welcome to today tomorrow. Sreeja Konidela Kalyan దేవుల వ్యవహారం మీద ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన రావడం లేదు. ఈ ఇద్దరు వేరుపడ్డారా, కోర్టు నుంచి విడాకులు తీసుకున్నారా అన్న చర్చలు నెట్టింట్లో జరుగుతూనే ఉన్నాయి. గత 2 ఏళ్ల నుంచి ఈ జంట కలిసి కనిపించడం లేదు, విడివిడిగానే ఉంటున్నారు. మధ్యలో అయితే kalyan dev తన కూతుర్ని కూడా చూసుకోలేకపోయాడు. తన కూతురు నవిష్కను ఎంతగానో మిస్ అవుతున్నానంటూ పోస్టులు పెడుతూ ఎమోషనల్ కూడా అయ్యాడు. చివరకు kalyan dev వద్దకు నవిష్క వచ్చింది. వారంలో ఒకరోజు నవిష్కతో kalyan dev సరదాగా గడుపుతుంటాడు. ఆ ఒక్కరోజు కూతుర్ని చూసుకొని మురిసిపోతుంటాడు. పండుగల టైంలోనూ నవిష్క kalyan dev ఒకే దగ్గర ఉంటారు. kalyan dev తన కూతురు వేసే పోస్టులు బాగానే వైరల్ అవుతుంటాయి. ఇక ఇప్పుడు ఈ తండ్రి కూతుర్లు కలిసి దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. కూతురితో కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకున్నట్టుగా kalyan dev షేర్ చేసిన ఫోటోలు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అయ్యాయి. ఇక మరోవైపు నవిష్క, నివృత్తి, sreeja కలిసి ఉన్న దీపావళి సెలబ్రేషన్ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. అలా మొత్తానికి నవిష్క అయితే తండ్రితో తల్లితో కలిసి విడివిడిగా దీపావళిని సెలబ్రేట్ చేసుకుందన్నమాట. నెక్స్ట్ దీపావళి వరకైనా అందరూ కలిసి ఒకే చోట సెలబ్రేట్ చేసుకోండి అని, అందరూ కలిసిమెలిసి ఉండండి అంటూ ఇలా కామెంట్లు పెడుతున్నారు. బెస్ట్ ఫాదర్ అంటూ kalyan dev మీద నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. sreeja kalyan ఇలా విడివిడిగా ఉండటానికి గల కారణాలు మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది, ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నారనే విషయం మీద ఎప్పుడూ నెట్టింట్లో చర్చలు నడుస్తూనే ఉంటాయి.